Hi friends, welcome to my channel మా అత్త రెసిపీస్. నేను మీ గౌతమి. ఈరోజు వీడియోలో bellam avakaya pachadi ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. అలానే చేసే ప్రాసెస్ కూడా ఈజీనే. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఇక్కడ నేను bellam avakaya pachadi కోసం పదిహేను మామిడికాయలు తీసుకున్నానండి. ఒకసారి కడిగి తడి లేకుండా గుడ్డతో తుడుచుకొని తీసుకోవాలి. ఇప్పుడు వీటిని ముక్కలుగా కట్ చేసుకొని తీసుకుందామండి. నేను వీడియో క్లిప్లో చూపించినట్టుగా ఈ విధంగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఇలానే అన్ని మామిడికాయలని ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నాక లోపలున్న జీడిని పైనున్న పొరని తీసేసి గుడ్డతో తుడుచుకొని తీసుకోవాలి. అలానే అన్ని ముక్కలకి లోపలున్న జీడిని పైనున్న పొరని తీసేసి గుడ్డతో తుడుచుకొని తీసుకోవాలి. ఇలా తుడుచుకొని పక్కన పెట్టుకోవాలి. మిక్సీ జార్ని తీసుకొని కల్లుప్పుని వేసుకోవాలి. ఈ కల్లుప్పుని ఒక గంట పాటు ఎండలో పెట్టుకొని మిక్సీ పట్టి తీసుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టి తీసుకొని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. మళ్ళీ అదే మిక్సీ జార్లో ఆవాలు కూడా వేసుకొని మిక్సీ పట్టి తీసుకోవాలి. ఆ వీడియో క్లిప్ అనేది మిస్ అయింది ఫ్రెండ్స్. ఇలా మెత్తగా మిక్సీ పట్టి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెని తీసుకొని ఇప్పుడు ముక్కల్ని కొలుచుకొని తీసుకుందామండి. మీరు ఇంట్లో ఉండే ఏ గిన్నెనైనా కొండి, ఆ గిన్నెతో కొలుచుకుంటే నాలుగు గిన్నెల ముక్కలు రావాలి. ఇక్కడ నాకు ఈ కప్పుతో నాలుగు కప్పుల వరకు ముక్కలు వచ్చాయండి. ఇప్పుడు దీంట్లోకి మనం ఏ కప్పుతో అయితే ముక్కలను కొలుచుకున్నామో అదే కప్పుతో అరకప్పు ఉప్పు, అరకప్పు ఆవపిండి, అరకప్పు వరకు కారాన్ని వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్నాక పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మరొక పళ్ళెం తీసుకొని మనం ఏ కప్పుతో అయితే ముక్కలను కొలుచుకున్నామో అదే కప్పుతో ముప్పావు కప్పు వరకు నూనెను తీసుకోవాలి. ఇప్పుడు కొంచెం నూనెను వేసుకొని మనం కలిపి పెట్టుకున్న మామిడి ముక్కల్ని వేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే అన్నీ కొలుచుకొని తీసుకున్నామో అదే కప్పుతో బెల్లం వచ్చేసి ఒకటిన్నర కప్ వరకు బెల్లాన్ని వేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన ఒక లేయర్ కింద బెల్లాన్ని వేసుకొని దానిపైన మామిడి ముక్కలు, మళ్ళీ దానిపైన మనం కలిపి పెట్టుకున్న మామిడి ముక్కలు, మనం కొలిచి పెట్టుకున్న బెల్లం, నూనె లేయర్ బై లేయర్ వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే రెండు టేబుల్ స్పూన్ వరకు మెంతులు, ఒక యాభై గ్రాముల వరకు తొక్క తీసిన వెల్లుల్లిపాయలని వేసుకోవాలి. ఆ వీడియో క్లిప్ అనేది మిస్ అయింది ఫ్రెండ్స్, వేసుకొని కలుపుకోవాలి. ఇలా మొత్తం అంతా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక మూడు రోజుల పాటు అలా వదిలేసేయాలి. మూడు రోజుల తర్వాత మూత తీసి చూపిస్తున్నాను చూడండి, నూనె అనేది చక్కగా పైకి తేలిందండి. కలుపుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన మన bellam avakaya pachadi రెడీ అయిపోయింది. గాజు సీసాలో కానీ ప్లాస్టిక్ డబ్బాలో కానీ వేసుకొని స్టోర్ చేసుకుంటే ఒక సంవత్సరం పాటు నిల్వ ఉంటుందండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన మన bellam avakaya pachadi రెడీ అయిపోయింది. ఈ bellam avakaya pachadi రెసిపీని మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది.
ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ సింప్లీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.